భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేటలో పోలీసుల వాహనాల తనిఖీలో ఒక అంతర్రాష్ట్ర బైకుల దొంగ పట్టుబడ్డారు. ఆంధ్ర ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడానికి చెందిన ముత్యాల గణేష్ అనే వ్యక్తి ఆటో నడుపుతూ జీవనం సాగిస్తుంటాడు. మద్యానికి, చెడు వ్యసనాలకు అలవాటు పడిన గణేష్ తన వ్యసనాలకు ఆదాయం సరిపోకపోవడంతో ఆరు నెలల నుండి బైకుల దొంగతనం చేస్తున్నట్లుగా పోలీసుల విచారణలో తేలింది. ఆంధ్రాలో దొంగలించిన వాహనాలను తెలంగాణలో, అలాగే తెలంగాణలో దొంగలించిన వాహనాలు ఆంధ్రాలో నెంబర్ ప్లేట్లు మార్చి అమ్ముతున్నట్లు పోలీసులు గుర్తించారు. అశ్వారావుపేట సర్కిల్ పరిధిలో నాలుగు బైకులు, ఏపీలోని తడికలపూడి పోలీస్ స్టేషన్ పరిధిలో ఆరు బైకులు దొంగిలించినట్లు పోలీసులు గుర్తించారు. దొంగిలించిన పది బైకుల వివరాలు సుమారు ఏడు లక్షల రూపాయలు ఉండగా ఈ పది బైకుల్ని రికవరీ చేసి నిందితుడిని కోర్టుకి హాజరుపరిచారు.
అశ్వరావుపేట ఇన్ఛార్జ్ ఎస్హెచ్ఓ గారైనటువంటి అఖిల మరియు తన సిబ్బంది కానిస్టేబుల్ నాగేందర్, వెంకటేశ్వర్లు ఇంకా కొద్దిమంది కలిసి భద్రాచలం రోడ్లో ఎస్పీ పెట్రోల్ బంక్ వద్ద వెహికల్ చెక్ చేస్తుండగా ఒక వ్యక్తి మోటార్ సైకిల్ మీద వచ్చాడు. అతని ప్రవర్తన సస్పిషన్గా ఉండడంతో అతన్ని విచారిస్తే అతని పేరు ముత్యాలరావు అని చెప్పేసి, జంగారెడ్డిగూడెం మండలానికి చెందిన వ్యక్తి అని చెప్పేసి ఆ మోటార్ సైకిల్ వివరాలు అడిగితే ఇది దొంగతనం చేస్తూ తీసుకొస్తున్న మోటార్ సైకిల్ అని చెప్పడం జరిగింది. పూర్తిగా అతన్ని విచారిస్తే తెలిసింది ఏంటంటే అతను తడికలపూడి పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక ఆరు మోటార్ సైకిల్స్, మన అశ్వరావుపేట పోలీస్ స్టేషన్ పరిధిలో మూడు, దమ్మపేట పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక మోటార్ సైకిల్ను దొంగతనం చేసినట్టు విచారణ తెలిసింది. మొత్తము పది మోటార్ సైకిల్ని రికవర్ చేయడం జరిగింది. వీటి విలువ సుమారు ఒక ఏడు లక్షల వరకు ఉంటుంది. అదేవిధంగా అతన్ని ఇంకా పూర్తిగా వివరాలు సేకరిస్తున్నాము. ప్రజెంట్ అయితే కోర్టులో హాజరుపరుస్తాము. ముఖ్యంగా మా సిబ్బంది అంటే కొత్తగా జాయిన్ అయినటువంటి అఖిల ఎస్ఐ ఆధ్వర్యంలో సిబ్బంది నాగేంద్ర కుమార్, వెంకటేశ్వరరావు వీళ్ళందరూ కూడా చక్కగా తమ ఎక్స్పీరియన్స్ని చేసుకొని ఇంటాగేట్ చేయడం వల్ల ఒక పది మోటార్ సైకిల్ కూడా రికవర్ చేయడం జరిగింది. అతన్ని ఈరోజు మేము కోర్టులో హాజరుపరచడం జరుగుతుంది. బైక్ దొంగతనాలు ఇప్పటివరకు మన విచారణలో కేవలం బైక్ దొంగతనం తెలియంది. ఇంకా పూర్తిగా విచారించాల్సి
పట్టుకున్నాయి కానీ ఇటువైపు కానీ.
సప్లై సప్లై చేస్తున్న వాళ్ళతో పాటు సోర్స్ అంటారు వాళ్ళని. జనరల్గా వాళ్ళు మన ఏరియా వాళ్ళు కాకుండా ఏఓబి, ఛత్తీస్గఢ్ ఆ ఏరియాకి సంబంధించిన వాళ్ళు ఉంటుంది. చాలా కేసుల్లో వాళ్ళని కూడా తీసుకొచ్చి అరెస్ట్ చేసి వాళ్ళు కూడా ట్రయల్ ఫేస్ చేస్తూ ఉన్నారు.